ఇప్పుడే రెండవ టీం స్టార్ట్ అవుతుంది. kabbadi టీము చిప్పగిరి టీం ఇప్పుడే లోపలికి వచ్చింది. చిన్న చిప్పగిరి మీది? ఓకే, ఆల్ the best చిన్న, జాగ్రత్తగా ఆడండి.
బాబు కోచ్ టీం వాళ్ళ విజ్ఞప్తి,
ఇప్పుడే ఫ్రెండ్స్ ఆస్పరి మండలంలో kabbadi టీం kabbadi పోటీలు మొదలయ్యాయి.
ఏమాత్రం గ్రౌండ్ తావేకున్నట్లు జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫస్ట్ వచ్చేసి ఆస్పరి టీంలో ఆడాయి ఫస్ట్ మ్యాచ్.
రెండు టీంలకు ఒక ముఖ్య గమనిక, మీరు ఏమాత్రం భయపడకుండా ప్లేయర్లు ఒకటిగా ఆలోచన చేసుకోవాల్సి ఉంటుంది.
రెండవ మ్యాచ్ వచ్చేసి చిప్పగిరి వర్సెస్ కొత్తపేట. ఇప్పుడే చిప్పగిరి టీం కోర్టులోకి వచ్చింది ఫ్రెండ్స్. ఓకే చూడండి, నెక్స్ట్ కొత్తపేట, అదే కొత్తపేట కొత్తపేట టీం వచ్చింది ఫ్రెండ్స్.
ఎంపైర్ నిర్ణయం తుది నిర్ణయంగా ఉంటుంది కాబట్టి ఆ విధాన్ని దృష్టిలో పెట్టుకొని మీ మ్యాచ్ క్రీడాపరంగా ఆడాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడే క్రీడాకారులు లోపలికి వస్తున్నారు కోర్టులోకి.
మ్యాచ్ ఆడుకోండి కాబట్టి మంచి ఇది కాదు, ఎందుకంటే ఫ్రెండ్ మ్యాచ్ కాబట్టి సంతోషంగా ఆడండి.
చిన్న ఆల్ the best, చాలా జాగ్రత్తగా ఆడి మీ గ్రామానికి చేరుకోవాలి. ఓటమి గెలుపు సహజమే.
ఉత్సాహంతో విజయం వచ్చిన వాళ్ళు ఉత్సాహంగా వెళ్ళండి, విజయం రాని వాళ్ళు నెక్స్ట్ విజయం మంది అన్నట్టుగా ధైర్యంగా ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
చూద్దాం ఫైనల్గా ఏ మ్యాచ్ గెలుస్తుందో. Okay friends, please my channel subscribe Palleturi lifestyle vlog channel. చూడండి, క్రీడాకారులు లోపలికి వచ్చిన వెంటనే గ్రౌండ్ లోపలికి వాళ్ళ స్ఫూర్తితో దేవుణ్ణి నమస్కరిస్తూ స్టార్ట్ మొదలు పెడుతున్నారు. చూడండి, కొత్తపేట వర్సెస్ రెండవ మ్యాచ్ మన ఆస్పరి గ్రామంలో చిప్పగిరి స్టార్ట్ అవుతుంది. బోత్ టీమ్ కెప్టెన్స్ టాస్ వేయడానికి. ఓకే, విజయన్ టాస్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
గారు మరియు మాజీ కేసీసీ డైరెక్టర్ Kolinti Raghavendra అన్న గారు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి pharmacy లింగం
చూడండి, organiser Chippagiri versus Kothapeta. Toss win by Chippagiri. Choice friends, toss విజయాన్ని ఇప్పుడే బయటకు వచ్చాడు. విన్ చిప్పగిరి గెలిచింది. రా రా రా, దండి ఇడుస్తారా మనకి. చాయిస్ ఏం చిన్న? Choice court friends. Raid by Kothapeta, మొదటి రైడ్ ఉంటుంది. చూద్దామండి మళ్ళీ ఎలా స్టార్ట్ చేస్తారో. Kothapeta raid, first raid friends, మొదటి raid Kothapeta.
బాబు బయలుదేరి వాళ్ళు చేతులెత్తండి, చేతులెత్తండి.
Line umpires umpires అందరు రెడీగా ఉండాలి. రెండో మ్యాచ్లో హోరా హోరీ మ్యాచ్ ఫ్రెండ్స్. ఈరోజు మన ఆస్పరి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా kabbadi పోటీలు నిర్వహించడం జరిగింది.
మ్యాచ్
ఆర్గనైజర్స్ రామకృష్ణ అన్న, అలాగే విజయన్న, బాలమునన్న, సాయన్న, అరన్న, జనార్దన్ అన్న ప్రతి ఒక్కరూ ఈ kabbadi పోటీలు నిర్వహించడం జరిగింది.
ఈ క్రీడలు ప్రోత్సహించినటువంటి దాతలు కోలింటి ఆదమ్మ గారు సర్పంచ్ గారు, అదేవిధంగా మాజీ కేసీసీ డైరెక్టర్ కె రాఘవేంద్ర గారు ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి దాత ఆర్ఆర్కే ఫార్మసీ లింగం మిథునారెడ్డమ్మ గారు,
చిప్పగిరి టీం నుంచి మొదటి రైడ్.
అదేవిధంగా మూడో ప్రైజ్ మేకల రంగనాథన్న గారు పదివేల నూట పదహారు రూపాయలు వాళ్ళు మంచి మనసుతో సహకరించారు. అదేవిధంగా వాటర్ సప్లైస్, డ్యామేజ్ సప్లైస్ దీన్ని మన market
రెండు టీంలు కూడా చక్కటి మొదటి పాయింట్ సాధించారు Kothapeta. Raider out.
One point Kothapeta.
Very good చిన్న, వెరీ గుడ్.
Market yard Gafoor అన్న గారు మరియు మహబూబ్ అన్న గారు ఇచ్చారు. అదేవిధంగా గ్రౌండ్ కు సహకరించినటువంటి వాళ్ళు మన జెడ్పీటీ స్కూల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
చిప్పగిరి ఆలూరు నియోజకవర్గానికి సంబంధించిన చిప్పగిరి మండలం.
అక్కడి నుంచి kabbadi ఆడడానికి ఆస్పేరి గ్రామానికి రావడం జరిగింది.
Jersey number seven C T P department చాలా చక్కగా రైడ్ చేస్తా ఉన్నారు.
అలాగే Kothapeta విరపాపురం అవతల ఉంది. రెండు టీములు కూడా నిదానంగా స్టార్ట్ చేశాయి. కొత్తపేట రైడర్ను అవుట్ చేసి మొదటి పాయింట్ సాధించింది ఫ్రెండ్స్. మొదటి బహుమతి ముప్పై వేలు, రెండవ బహుమతి ఇరవై వేలు, మూడవ బహుమతి పదివేలు. ఫ్రెండ్స్, మొదటి బహుమతి వచ్చేసి ఆస్పేరి గ్రామ సర్పంచ్ అయినటువంటి మూలింటి రాధమ్మ గారు, అలాగే కేడిసిసి మాజీ డైరెక్టర్ అయినటువంటి మూలింటి రాఘవేంద్రన్న గారు మొదటి బహుమతి ముప్పై వేలు ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతి వచ్చేసి ఆర్ఆర్ ఫార్మసీ మిథుల రెడ్డి గారు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతి వచ్చేసి మేకల రంగనాథన్న గారు పద్మావతి బోర్వెల్స్ పదివేలు ఇవ్వడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం అస్పెరి గ్రామ యువతకు దాతలు ముందుకు రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
నెంబర్ టెన్ అరవింద్ అన్న గారు తమ రైడ్ కొనసాగిస్తా ఉన్నారు.
ఎందుకంటే చాలా ఇలాగా సహకరిస్తే క్రీడాకారులు ప్రతి ఒక్క దాంట్లో ముందుంటారు.
జెర్సీ నెంబర్ టెన్ అరవింద్ అన్న గారు తమ రైడ్ ను చాలా పర్ఫార్మెన్స్.
రై raider out, point Kothapeta.
Point Kothapeta raider out.
Defence department చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కొత్తపేట ఫాస్ట్గా ఉండాలి మీరు Kothapeta.
Kothapeta seven number jersey seven number raiding department లో చాలా చక్కగా రైడింగ్ ప్రదర్శిస్తా ఉన్నారు.
ఫ్రెండ్స్, పాయింట్ పట్టికలో చిప్పగిరి ముందంజలో ఉంది. లాస్ట్ టూ మినిట్స్ చిన్న ఫ్రెండ్స్, లాస్ట్ టూ మినిట్స్ ఉంది. చిప్పగిరి పుంజుకునింది, కొత్తపేట వెనుకబడింది.
బాబు, కొత్త ఉంటే ఇక్కడ ఆర్గనైజర్ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Jersey number ten raider Chippagiri raider Chippagiri నుంచి kabbadi ఆడడానికి ఆస్పేరి గ్రామానికి రావడం జరిగింది.
After last two minutes score బాబు. Cool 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 match.
Raider out, point Chippagiri.
Raider out one point Chippagiri, jersey number seven out.
Defence team పుంజుకుంది, అలాగే రైడింగ్ టీం కూడా పుంజుకునింది.
బాబు, చిప్పగిరి వాళ్ళు మెయిన్ హ్యాండ్లింగ్ చేయొద్దు, దయచేసి స్కూల్ మ్యాచ్ ఆడండి.
క్రీడా స్ఫూర్తితో ఆడాలని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చిన క్రీడాకారులు చాలా జాగ్రత్తగా నిదానంగా ఆడి వాళ్ళ ఊరికి బయలుదేరి వెళ్ళాలి.
బాబు, కొత్త టీం వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే ఆర్గనైజర్ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి మీ పేర్లు నమోదు చేసుకోండి.
ఎందుకంటే క్రీడలు అంటే చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉండాలి, గొడవలకు పోకుండా. రెండు టీంలు కూడా చాలా చక్కగా నిదానంగా క్రీడా స్ఫూర్తితో ఒకరికొకరు ఆడుతున్నారు ఫ్రెండ్స్.
కొత్తపేట నుండి జెర్సీ నెంబర్ టెన్ చాలా చక్కటి రైడింగ్ డిపార్ట్మెంట్ అలరిస్తా ఉన్నారు.
చూడండి, villain team ten jersey number raider Kothapeta.
Next match Simha senior hospital versus Dernikal.
చక్కని
After last one minute
Friends, raider టూ పాయింట్స్ వేసుకొచ్చి అదే కోర్టులోనే అవుట్ అని అనడంతో రైడర్ అవుట్ అయ్యాడు.
డిసిషన్ అవుతుంది, ఫైనల్ డిసిషన్ అవుతుంది.
ఎందుకంటే క్యాంట్ ముఖ్యము కబడ్డీలో వచ్చేసి యువతల కోర్టులోకి వచ్చేంత వరకు కూడా kabbadi ప్లేయర్ వచ్చేసి kabbadi kabbadi అనే కూత పెట్టాలి.
బాబు సింహ సీనియర్ సిద్ధంగా ఉండాలి.
అవతల సైడ్ మాట్లాడినాడు కాబట్టి రైడరే అవుట్ అయ్యాడు ఫ్రెండ్స్. చూడండి, ఇలా చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. టూ పాయింట్స్ వేస్ట్ అయ్యాయి. రైడర్ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఒకటి రెండు మూడు, త్రీ పాయింట్స్ టూ పాయింట్స్ చూద్దాం. త్రీ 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 చిన్న త్రీ త్రీలే త్రీ పాయింట్స్. ఓకే ఫ్రెండ్స్, హోరాహోరీగా ఆడుతున్నారు రెండు. రైడర్ హుషారుగా వెళ్ళి హుషారుగా త్రీ పాయింట్స్ తేవడం జరిగింది.
మా కొంచెం వెనకాల కారణాలు మీరు కొంచెం సైడ్ ఇచ్చిన బాబు, కొంచెం సైడ్ ఇవ్వండి, ప్రేక్షకులు దేవుడు సహకరించండి.
చూద్దాం, ఇంకా ఫస్ట్ హాఫ్ కాలేదు. ఫస్ట్ హాఫ్కి ఎంత ఉంది ఇంకా లాస్ట్ రైడా?
ఇది గ్రామ క్రీడ కాబట్టి kabbadi అంటే ప్రతి ఒక్కరికి ఉత్సాహం ఉంటుంది.
Friends, first half last raid score తెలుసుకుందాము, అలాగే చూద్దాము.
బాబు ఆస్పరి సింహ సీనియర్ టీం కెప్టెన్ ఎక్కడున్నా రండి.
సూపర్గా రైడింగ్ చేస్తున్నాడు Chippagiri raider.
Simha team captain, senior Simha team captain ఎక్కడున్నా come to the dais.
First half complete, first half complete. Score చిన్న స్కోర్
Score
యువతలో ఉన్న కొత్తపేట ఐదు,
కొత్తపేట ఐదు, చిప్పగిరి పదకొండు. హాఫ్ టైం ఇరవై నిమిషాల టైం కంప్లీట్ అవుతుంది.
చిప్పగిరి పదకొండు, ఆరు పాయింట్లు లీడ్లో ఉంది ఫ్రెండ్స్ చిప్పగిరి. ఫ్రెండ్స్ చూడండి, please subscribe my channel Palleturi lifestyle vlog channel.
చిప్పగిరి ఎనిమిది ఐదు, చిప్పగిరి వాళ్ళు మూడు పాయింట్లు లీడ్లో ఉన్నారు. పదకొండు నెంబర్ సార్ వచ్చి పదకొండు పాయింట్లు, చిప్పగిరి ఐదు, అంటే ఆరు పాయింట్లు లీడ్లో చిప్పగిరి వాళ్ళు ఉన్నారు.
Please ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
Six point చిప్పగిరి.
కామెంటరీ చాలా సూపర్గా ఇస్తున్నాడు అన్న.
బాబు నెక్స్ట్ టీం వాళ్ళు సింహ సీనియర్ వర్సెస్ తెర్నేకల్ సిద్ధంగా ఉండాలి.
స్కోర్ బోర్డరు ఓకే చిన్న. హాఫ్ ఫస్ట్ రైడ్ చిప్పగిరి మొదలు పెడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో కొత్తపేట మొదలుపెట్టింది, సెకండ్ హాఫ్లో Chippagiri raid. Jersey number double eight J K. Okay చిన్న, సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది.
బాబు లైన్ నెంబర్
కొత్తపేట పుంజుకోవాలంటే ఇంకా ఆరు పాయింట్స్ కావాలి మీకు.
టీం నెంబర్ సింహ Simha senior Kaspar versus Ternekal.
చూసి నిదానంగా చక్కగా డిఫెన్స్లో అయితేనేమి రైడింగ్లో అయితేనేమి చాలా చక్కగా ఆడి గెలిస్తే నెక్స్ట్ టీంతో పోటీ పడతారు, ఓడిపోతే ఇంటికి వెళ్తారు.
Ternekal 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 నాన్న. టెర్నేకల్ టీం వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సింహ సీనియర్స్ వాళ్ళు సిద్ధంగా ఉండాలి. సింహ టీం కెప్టెన్ ఎక్కడ ఉన్నా ఆర్గనైజ్ పక్కన
Friends, raider safe, raider safe. One two three, one two three three one two three six points. ఒకే రైల్లో ఆరు పాయింట్లు రావడం జరిగింది.
Super bypass
Chippagiri raider super.
గ్రౌండ్ ఒక సైడ్ ఉండండి. మన ఊరిని మన ఊరు సహకరించకపోతే వేరే వాళ్ళు సహకరిస్తారా?
సూపర్గా రైడింగ్ చేశాడు ఫ్రెండ్స్. కొత్తపేట defence విల విల విలలాడి ఆరు పాయింట్లు సమర్పించుకున్నారు.
కొంచెం సైడ్ ఉండండి. బాబు గ్రౌండ్ కొంచెం దగ్గరికి తీసుకోండి.
లాస్ట్ రైడర్ మిగిలినారు కొత్తపేట రైడర్. చూద్దాం, సూపర్ రైడింగ్ చేసుకొచ్చాడు చిన్న.
ఆర్కేజీ డిపార్ట్మెంట్ వాళ్ళు పేరు ఏదో అడుగుతున్నారన్నా.
ఎక్సలెంట్. ఒకే రైల్లో మనము టీవీలో చూస్తుంటాము ప్రో కబడ్డీలో six points, seven points, eight points.
కొత్త టీం వాళ్ళు ఎవరైనా ఉన్నారా? RKG department దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ మనం పల్లెటూరులో ఈ గేమ్లో చూసాము. లాస్ట్ డిఫెండర్ మిగిలారు కొత్తపేట నుంచి.
బాబు Simha senior versus టెర్మోకల్ తమ తమ టీం కెప్టెన్లు సిద్ధంగా ఉండాలి.
One plus two point three points Chippagiri. సూపర్గా ఆడుతున్నాయి ఫ్రెండ్స్ రెండు టీంలు.
చిప్పగిరి సింహ వర్సెస్ టెర్మోకల్ రెండు టీముల మధ్య హోరాహోరీ పోరు సాగుతోంది.
లాస్ట్ ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. చిప్పగిరి వర్సెస్ కొత్తపేట మధ్య పది పాయింట్లు తేడా ఉంది ఫ్రెండ్స్. ఇరవై పది Chippagiri versus Kothapeta. Okay okay raider safe.
బాబు చిన్న గ్రౌండ్ లో కొంచెం Side RBI department వాళ్ళు గ్రౌండ్ లో దాడి కట్టకున్నారు. ఆర్కేజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్కే అన్న గారు, అరవింద్ అన్న గారు మీ స్టేజ్ కొంచెం గ్రౌండ్ సైడ్ ఉంటే ప్రేక్షకులకి ఉల్లాసంగా ఉంటుంది.
చాలా నిదానంగా ఆడుతుంది చిప్పగిరి టీం, ఎందుకంటే పాయింట్లు ఎక్కువగా ఉన్నందుకు.
ఆర్బీఐ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు కోర్టులో ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఆర్కేజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అరవింద్ అన్న గారు, రాకే అన్న గారు కొంచెం కోర్టు బయట ఉండాల్సిందిగా కోరుతున్నాను. బాబు కొత్త టీం వాళ్ళు ఎవరైనా పేరు నమోదు చేసుకునే వాళ్ళు ఉంటే ఆర్బీఐ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అల్లు అర్జున్ ఫ్యాన్ రైడ్కి వచ్చిన ప్రతిసారి పాయింట్లు తీసుకెళ్తున్నాడు.
ఎందుకంటే తర్వాతి మ్యాచ్ కు మీ మ్యాచ్ ఏం చేయాలని చెప్పని ఒక క్లారిటీ వస్తుంది.
చూద్దాం మళ్ళీ ఈసారి కూడా తీసుకెళ్తాడో లేదో.
కాబట్టి మీరు వచ్చి మీరు వచ్చి మీ పేర్లు ఎంట్రీ చేసుకుంటే బాగుంటుంది.
అల్లు అర్జున్ లాగా తగ్గేదే లేదంటాడో, మళ్ళీ సిక్కిపోతాడో చూద్దాం మళ్ళీ అన్న. Very good very good. Raider safe. వేసుకెళ్ళాడు అల్లు అర్జున్ లాగా తగ్గేదే లేదనుకుంటే వెళ్ళిపోయినాడు.
Last four minutes.
చివరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉంది.
మన యొక్క మన ఊరి గ్రామరెడ్డి గారు, కేశవరెడ్డి గారు కుమారులు, పెద్ద కుమారులు గ్రౌండ్ ఇచ్చేసినారు. వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలపండి బాబు.
Raider out. Point Kothapeta.
One point Kothapeta.
Okay చిన్న, చిప్పగిరి నుంచి ఇద్దరు డిఫెండర్స్ మాత్రమే ఉన్నారు. ఓకే ఓకే రైడర్ తెలివితో పాయింట్ వేసుకెళ్ళాడు ఫ్రెండ్స్. చూడండి, kabbadi అంటేనే టెక్నిక్, తెలివి, బలము ప్రతి ఒక్కటి. ఓకే ఓకే రైడర్ తొందరగానే చిక్కిపోయాడు.
One plus two points. All out అయితే ఒక్క టీంకి టూ పాయింట్స్ అదనంగా వస్తాయి friends.
Last three minutes time అయిపోయింది.
Okay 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 raider raider out raider out raider out. Chippagiri team friends, Chippagiri team substitution తీసుకున్నారు ప్లేయర్స్ని.
చిన్న తెలియజేయబోతున్నాము.
ఫ్రెండ్స్ పుంజుకుంటుంది ఇప్పుడే.
పల్లెటూరి యూట్యూబ్ ఛానల్లో ఇక్కడ జరుగుతున్నటువంటి క్రీడలు లైవ్ తో వస్తున్నాయంటే దాన్ని తిరిగించవచ్చు. ప్రేక్షకులు దీన్ని మనసులో పెట్టుకోండి. బాబు, అదర్ క్యాండిడేట్ ఎవరైనా ఉంటే గ్రౌండ్ బయటకు వస్తే కోరుతున్నామన్న ప్రేక్షకులకు సహకరించండి. ఎవరైనా కొత్త టీం వాళ్ళు ఉంటే పేర్లు నమోదు చేయించిన వారు కానీ నమోదు చేయించుకున్న వారు కానీ ఇక్కడ ఆర్బీఐ దగ్గర రాసిన కోరుతున్న పేరు నమోదు చేసుకున్న వాళ్ళు, నమోదు చేసుకోకున్న వాళ్ళు ఉన్నా కూడా రావచ్చు.
Palleturi lifestyle vlog channel friends, please subscribe my channel. Kothapeta team all out చేసినారు చిప్పగిరి టీంను. ఒకసారి చూద్దాం. జెర్సీ నెంబర్ టెన్ వచ్చిన రైడరు, రైడింగ్ అయితేనేమి defence అయితేనే. Okay okay only only one point. Very good very good. Raider safe Kothapeta.
One point Kothapeta.
చివరి రెండు నిమిషాలు మాత్రమే ఉంది.
బాబు, టెక్నికల్ వాళ్ళు, శివ సిమెంట్ వాళ్ళు సిద్ధంగా ఉండండి.
Jersey number double eight six raiding వేసుకెళ్ళిన raider. Okay okay
One point Chippagiri.
Chippagiri jersey number seven game changer అంట. గేమ్ చేంజ్ చేస్తాడా మళ్ళీ గేమ్లో ఉండిపోతారా చూద్దాం. ఓడిపోయిన టీం ఇంటికి, గెలిచిన టీం తర్వాత టీంతో ఆడాలి ఫ్రెండ్స్. ఫైనల్ వరకు ఏదో ఒక టీం ఓడిపోవాలి, ఏదో ఒకటి గెలవాలి. చూద్దాం. చిప్పగిరి మండలం, ఆస్పరి మండలం, ఆలూరు తాలూకులో ఈ నియోజకవర్గంలో ఫ్రెండ్స్ చూడండి. Raider out Kothapeta.
Kothapeta పదహారు, చిప్పగిరి ఇరవై రెండు.
చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. చాలా ఫాస్ట్గా ఉన్నాడు friends raider. Shankar jersey number three substitute player, చిన్నగా ఉన్నాడు.
Last one minute.
Okay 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 raider out. Point Kothapeta. Okay okay raider safe Kothapeta.
బెడ్ వేశారు ఫ్రెండ్స్, చూడండి. లాస్ట్ లాస్ట్ రైడ్ ఫ్రెండ్స్, చివరి రైడు. అవుట్ అయినా పర్వాలేదు, చిప్పగిరి టీం గెలుస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, పూర్తిగా అయిపోయింది రెండు sessions, first half second half రెండు హాఫ్లు అయిపోయినాయి. Please score score board Kothapeta Kothapeta పంతొమ్మిది, చిప్పగిరి ఇరవై మూడు.
కొత్తపేట పంతొమ్మిది, చిప్పగిరి ఇరవై మూడు, విన్ బై చిప్పగిరి.
Okay friends, congratulation Chippagiri team, బాగా ఆడినారు, గెలుపొందినారు.
బాబు నెక్స్ట్ టీం వాళ్ళు కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కొత్త టీం కూడా చాలా సూపర్గా ఆడింది ఫ్రెండ్స్.
సింహ సీనియర్ వర్సెస్ బెండకాయలు.
ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Palleturi lifestyle vlog channel.
Chippagiri team వాళ్ళు దయచేసి గెలిచిన టీం వాళ్ళు లైన్.